చెప్పాడు పలానూరు వెళ్దామమ్మా అంటే సరే చూద్దాంలే అని వచ్చాం. చూశాక శివాలయానికి వెళ్ళాం ఫస్ట్, చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ బ్రహ్మంగారి గుడికి వచ్చాము, ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇట్లాంటి గుళ్ళు మేము చూడలేదు, ఎందుకంటే మా పల్నాటిలో లేవు. బాగున్నాయి ఈ గుళ్ళు మాత్రం. ఎంత బాగా కట్టారంటే ఎంతో ఖర్చు పెట్టి మీరు చాలా బాగా కట్టారు, బాగుంది, ఆనందంగా ఉంది మాకు వచ్చినందుకు. మరి ఇందాక ఏం చెప్పాడంటే అబ్బాయి చెయ్యట్లేదు అంటున్నారు, చెయ్యింది ఎలాగైద్దిలే కానీ చేస్తున్నారు. కాకపోతే ఈరోజు ఏం జరిగిందంటే మేము తుమ్మల చెరువులో ఉన్నాము, అక్కడ ఏకానాం పెట్టారు. ఇలా తొలి ఏకాదశి కదా, అక్కడ ఏకానాం పెట్టారు. ఇక మరి వస్తుంటే కూడా చాలా ఊళ్ళల్లో కూడా ఏకానాం పెట్టారు. ఈరోజు ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఏం చేస్తారంటే ఏకానాం పెట్టుకుంటారు, ఆపు ఉండదు అనమాట. తెల్లారుజామున ఐదు గంటలకు పెడితే మళ్ళీ రేపు పొద్దున ఐదింటి దాకా కూడా ఆపరు అనమాట నామం. అయితే ఇక్కడ వినపడలేదు, ఇక్కడ నామం పెట్టలేదని పాపం బాధతో అన్నాడు అనమాట. ఎందుకంటే ఇంత చక్కని గుళ్ళు అయితే మేము చూడలేదు కాబట్టి ఇక్కడిక్కడ మరి గుళ్ళు అయితే ఇన్ని కోట్లు పెట్టి కట్టారు, మరి నామం అయితే లేదు కదా అని ఏకానామాన్ని పెడతారు ఏకాదశికి. అది లేదని పాపం అన్నాడు. కానీ భక్తులు లేనిదే ఇంత డబ్బు పెట్టి ఎలా కడతారు, ఎందుకు చేయరు, వారం వారం చేస్తారు బాగానే, కానీ అది ఒక్కటి లేదనుకొని అన్నాడులే. కానీ భక్తి లేనిదే ఇంత సాహసం చెయ్యరు, ఇంత గుళ్ళు కట్టరు. చాలా భక్తులు ఉండబట్టే ఇక్కడ బాగా కట్టారు గుళ్ళు. మాకైతే చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యబలం కాబట్టి మనం ఈ మానవ జన్మకు వచ్చాం. మరి ఈ మానవ జన్మ వచ్చినందుకు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇన్ని ఎనభై మూడు లక్షలు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల జీవులు ఉన్నాయి కదా. వాటికి మనం భయపడతాం. కొన్నిటికి పులి చూస్తే భయపడతాం, సింహం చూస్తే భయపడతాం, కనీసం దోమకు కూడా భయపడి తెరేసుకుంటాం. కానీ ఇంత మహోన్నతమైన జన్మ తెచ్చుకున్నాం. మరి ఇప్పుడు అవి ఏమన్నా చెయ్యాలంటే చేయగలిగితే మన మానవులు కాబట్టి సంపాదించి మరి ఇలాంటి మంచి గుళ్ళు కట్టారంటే మరి మానవులకే సాధ్యం. ఏం చెయ్యాలన్నా కానీ మనకే సాధ్యం. కాబట్టి మరి ఈ మానవ జన్మకు వచ్చినందుకు ఎన్నో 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 మహాత్ములు మరి సాధించారు, యోగులు. అట్లా బ్రహ్మంగారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరి ఆయన మానవుడిగా వచ్చి కళ్యాణం చేసుకొని మరి సంతానాన్ని కని చక్కగా ఎన్నో ఊళ్ళు తిరిగి అన్ని ఊళ్ళు కూడా తిరుక్కుంటూ తిరుక్కుంటూ అంతా ప్రవచనాలు చెప్పుకుంటా చివరికి మరి జీవ సమాధి అయ్యాడు.
కాలజ్ఞానం రాసి అక్కడ పెట్టాడు. భూత భవిష్యత్తు వర్తమానం కాలజ్ఞానం రాసి పెట్టాడు. మరి ఆయన మన మనలాగే మానవ రూపమే. మరి నాలుగు వందల సంవత్సరాల నాడే కదా ఆయన. మరి కాబట్టి మానవుడు చేయలేనిది లేదు. ఎందుకంటే ఇవాళ ఎన్నెన్ని చేస్తున్నారో మానవులు. కాకపోతే మనం ఏం చేయాలి అంటే మన స్థాయికి తగ్గట్టు అయినా సరే మరి పొద్దున్నే లేచి ఇందాక చెప్పినట్టు పొద్దున్నే నాలుగు గంటలకు లేవటం అయితే చాలా ఉత్తమం. నాలుగు గంటలకు లేచి మనం శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకొని మరి ఎప్పుడైతే కాసేపు ఐదు నిమిషాలైనా చాలు, పది నిమిషాలైనా చాలు, చక్కగా స్నానం సంధ్య చేసి ఐదు నిమిషాలు మనం ధ్యానం చేసుకున్నామంటే ఆరోగ్యం వస్తుంది. కొన్ని లోతుగా పోవాలంటేనేమో ఇప్పుడు ఇందాక అబ్బాయి చెప్పినట్టు లోతుగా వెళ్ళాలంటేనేమో అది గురువుని చేరాక గురువు గారు చెప్తారు బాగా, దాని వివరణ అంతా మన జన్మ ఈ మోక్షానికి మోక్షానికి వెళ్తుంది అనమాట. ఆ ధ్యానం వేరు. మళ్ళీ మనం మామూలుగా ఇప్పుడు చేసుకునే ధ్యానాలు ఏంటంటే యోగా వాళ్ళు చెప్తారు కదా, కాసేపు ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తుందని. అట్లా మనకి ఆరోగ్యం రావటానికి చాలా చక్కగా ఉంటుంది అనమాట. అందుకని ఈ ఆరోగ్య సూత్రాలు ఇవి కాసేపు ధ్యానం చేసి పొద్దున్నే మనం పనికి వెళ్ళామనుకో చక్కగా ఆ పనులు ఎంత బాగా చేసినట్టు ఉండదు, అంత హాయిగా ఉంటుంది అనమాట. అది కొంతమంది చేస్తున్నారు. సరే, ఇంకా బాగా ధ్యానం చేయాలంటే అది గురువుని చేరి ఆ గురువు గారు చెప్తారు అనమాట దాని వివరం అంతా. కొన్ని కొన్ని చాలా వస్తాయి అద్భుతాలు. ఆ అద్భుతాలు చేయటం అంటే ఒక గురువుని చేరి ఆ గురువు సాధన చేయ సాధన చేయ ఆయన చెప్తాడు. ఆ చెప్పింది మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మనకు అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ మానవ జన్మ మరి ఎంతో పవిత్రమైన జన్మ తెచ్చుకున్నాం కాబట్టి మరి ఏం చెయ్యాలి అంటే పాప పుణ్యాల గురించి చెప్పాడు ఇందాక. పాపం చేస్తే మరి నరకానికి వెళ్తాం, పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తాం. ఎందుకంటే ఏది ఏం చేస్తామో అది మనకిస్తాడు పరమాత్మ. మరి బ్యాంకు బ్యాలెన్స్ కూడా అంతే కదా, మనం డబ్బులు వేసుకున్నాము సంపాదించి అక్కడికి వెళ్తే ఇస్తాడు. మరి లేదు అక్కడ మనకు బ్యాలెన్స్ లేదు, అక్కడికి వెళ్తే ఏమి ఇస్తాడు? మన బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటేనే మేనేజర్ డబ్బులు ఇస్తాడు. అలాగే మనం కూడా పుణ్యం చేసుకుంటేనే పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అన్నారు. ఇప్పుడు ఇంత మంచి శరీరం ఇచ్చాడు అని చెప్పాడు ఇందాక. ఏం చెప్పాడు మరి? ఇది కోటి రూపాయలు మన శరీరం. ఎందుకంటే కుంటివాడు ఉన్నాడు, గుడ్డివాడు ఉన్నాడు, చెవిటివాడు ఉన్నాడు, మోగివాడు ఉన్నాడు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వాళ్ళ కర్మలు కొంది పుట్టారు. అమ్మ కడుపులో దోషం లేదు. ఒక